ఈ రబ్బర్లో కానీ ఎక్స్పాండ్ అయినట్టయితే వాటర్ అనేది ఈ మీదకి స్టాక్ అనేది ఉంటుంది. గాయస్, ఈరోజైతే మన భారతదేశంలోన తొలిసారిగా నిర్మించబడిన డ్యామ్కి అయితే వచ్చాం. ఆ డ్యామే Rubber dam. భారతదేశంలో తొలిసారిగా నిర్మించిన డ్యామ్ Rubber dam. ఈ Rubber dam అనేది ఈ పార్వతీపురం మన్యం డిస్టిక్లో ఉన్నది. ఒకప్పుడు విజయనగరం కాబట్టి ఒకప్పుడు విజయనగరం డిస్టిక్ కింద వచ్చేది. ఇప్పుడు పార్వతీపురం డిస్టిక్, పార్వతీపురం మన్యం డిస్టిక్లో ఉన్నటువంటి డ్యాముకి అయితే మనం వచ్చాం. ఈ డ్యాము పార్వతీపురం నుంచి ఇంచుమించు ఒక 20 కిలోమీటర్స్ ఉంటాయి అనుకుంటా. నేను మా రూట్ నుంచి నేను ఇదే సైకిల్ రైడ్ చేసుకుంటూ వచ్చాను. అండ్ నేను ఇలా రూట్ చూపించిన విధంగా మీరు డైరెక్ట్ ఇలా వచ్చేస్తే సరే. గాయస్, అదిగో కనిపిస్తుంది కదా, ఆ కనిపిస్తున్నదే ఆ డ్యామ్. మనం వెళ్ళబోయేది ఆ డ్యామ్కే. ఆ డ్యామ్కి వెళ్ళి మన ఆ డ్యామ్ ఎలా ఉంది అనేది దాని గురించి అండ్ డ్యాము ఏ విధంగా ఉన్నది అనేది మనం చూసి ఎంజాయ్ చేసి వచ్చేద్దాం. అండ్ ఇది Tourist ప్లేస్ కూడా. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ డ్యామ్ గురించి, సారీ, ఈ డ్యాము జీకే బిట్లో కూడా వస్తుంది, డెఫినెట్గా వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ మన ఈ రోడ్ నుండి అయితే సగం ఇక్కడ వరకు అయితే వచ్చాం. ఇక్కడ నుండి ఆ JANJAVATHI నుంచి ఇక్కడికి మినిమం 1-2 కిలోమీటర్స్ అయితే ఉంటాయి ఈ JANJAVATHI డ్యామ్కి రావడానికి. కానీ ఇక్కడ నుంచి వచ్చినాక ఇది ఇక్కడ వరకు ఇది మట్టి రోడ్డు ఉన్నది. గాయస్, డ్యామ్కి అయితే వచ్చాం. ఈ డ్యామ్ కట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే గరుగుబిల్లి, పార్వతీపురం, కొమరాడ, మక్కువ, సీతానగరం ఈ 5 మండలాలకి 24,640 ఎకరాల భూములకి నీటి సరఫరా కోసం ఈ డ్యామ్ అనేది కట్టడం జరిగింది. అయితే ఈ డ్యాము ఎప్పుడు శాంక్షన్ అయ్యిందంటే ఇది డ్యామ్ కట్టడానికి 1976లో శాంక్షన్ అయ్యింది. అంటే భారతదేశంలో మొదటిసారిగా కట్టినటువంటి డ్యాము Rubber dam. ఈ Rubber dam అనేది రికార్డులో కూడా ఉంటుంది. అండ్ ఈ డ్యామ్ గురించి కూడా చాలా జీకే బిట్స్ కూడా వస్తాయి. అది స్టూడెంట్స్కి అయితే బాగా అర్థమవుతాయి. అండ్ ఈ డ్యామ్ వలన అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ ఏంటంటే, ఈ డ్యాము కట్టడం అయితే బాగానే కట్టారు. బట్ ఏంటంటే దీనికి కొన్ని అనుగుణ కారణంగా దీన్ని స్టాప్ చేయడం అయితే జరిగింది. డ్యామ్ వలన అడ్వాంటేజ్ ఏంటంటే, ఇక్కడ డ్యామ్ కడితే 24,640 ఎకరాల భూములకి నీటి సరఫరా అనేది జరుగుతుంది. డిసడ్వాంటేజ్ ఏంటంటే, ఈ డ్యామ్ కట్టడం వలన ఒడిశాలో ఉన్నటువంటి 1175 ఎకరాల్లో సగం ఒరిస్సాదే. ఈ 1175 ఎకరాలు అంతా ఒరిస్సాదే. అయితే ఈ ఎకరాల్లో ఉన్నటువంటి 250 కుటుంబాలు అన్నమాట రోడ్డు మీద పడాల్సిన అవసరం వస్తుందని ఈ డ్యాము ఆపడం జరిగింది. ఇది డిసడ్వాంటేజ్ అని. ఈ డ్యామ్ కట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే 24,640 ఎకరాలకి నీటిపారుదల అందించడం కోసం. అయితే ఇది ఎప్పుడు కట్టడం అనేది జరిగింది అంటే, కట్టడానికి దీనికి ఎప్పుడు నిర్ణయించారంటే 1976లో 13.5 కోట్లతో ఈ డ్యామ్ కట్టడానికి మంజూరు జరిగింది. అయితే ఈ డ్యామ్ కట్టడానికి మంజూరు జరిగినా కానీ ఇది ఆంధ్రాకి ఒరిస్సాకి మధ్యన ఉన్న నది కాబట్టి, అంటే నాగావళికి ఉపనదిగా ఉన్నది Janjavathi నది. ఈ Janjavathi నదిలోనే ఈ డ్యామ్ అనేది కట్టడం జరిగింది. అప్పుడు డ్యామ్ కట్టడానికైతే పర్మిషన్ వచ్చింది. బట్ డ్యామ్ కట్టిన తర్వాత ఏంటంటే, ఈ డ్యాము కట్టడం వలన ఒరిస్సాలో ఉన్నటువంటి 250 కుటుంబాలు రోడ్డు మీదకి పడతాయని, మునిగే అవకాశాలు ఉన్నాయని ఒరిస్సా రాష్ట్ర ముఖ్యమంత్రి ఒప్పుకోలేదు. ఇలాగా ఈ ఆంధ్రాకి ఒరిస్సాకి ఏమొచ్చి ఈ డ్యామ్ కట్టడం వలన అది 250 కుటుంబాలు మునిగే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ కడితే ఏమొచ్చి ఈ 24,640 ఎకరాలకి భూమికి నీటి పారుదల ఉపయోగపడుతుంది. అటు కాక ఇటు కాక మధ్యలో అలా స్టాక్గా నిలబడిపోయింది. మళ్ళీ కొన్నాళ్ళకి అలా 40 ఏళ్ళు గడిచిన నాటికి కూడా దీని మార్పులు ఓర్పులు చేసినప్పటికి కూడా ఈ డ్యామ్ అనేది పూర్తి స్థాయిలో జరగకపోవడం అనేది అలానే ఒక మిస్టరీగా ఉండిపోయింది. కొన్ని సంవత్సరాలకి 2005లో డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారు ఈ డ్యామ్ అన్నమాట పూర్తి స్థాయిలో కట్టాలనే ఉద్దేశంతో మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి కొంతవరకు డ్యామ్ అన్నమాట కట్టడం జరిగింది. అయితే 2005లో కట్టడం జరిగితే పూర్తి స్థాయిలో కట్టాలనే ఉద్దేశంతో కట్టడం జరిగింది. అయితే అలా కట్టగా 2006లో జనవరి 1 నాటికి డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఈ డ్యామ్ని ఓపెనింగ్ చేశారు. ఆ ఓపెనింగ్ చేసినప్పుడే ఇదిగో నేను ఇప్పటివరకు కూర్చొని మాట్లాడాను కదా, అండ్ ఇదిగో నా బ్యాక్ ఒకటి ఉన్నది. ఈ మనం కనబడేదే మనం ఇప్పుడు చూడబోయే డ్యామే ఈ డ్యామ్, Rubber dam. 2006లో జనవరి 1 నాటికి ఓపెనింగ్ చేశారు. ఓపెనింగ్ చేసినట్టు కూడా ఇంకా పూర్తి స్థాయిలో నీరు అందించాలని అనే ఉద్దేశంతో ఓపెనింగ్ చేశారు. బట్ ఏంటంటే అప్పటికి కూడా పూర్తి స్థాయిలో అనేది నీరు అందించడం అనేది జరగలేదు. ఎందుకు జరగలేదంటే మళ్ళీ దీన్ని పూర్తి స్థాయిలో నీరు అందించాలంటే ఇంకా దీని కన్స్ట్రక్షన్ అనేది ఇంకా చెయ్యాలి, కాలువలు తీయాలి, ఇంక తీయాలి మొత్తం. 2015 అప్పటికే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. అయితే అప్పటి నుండే ఇది దీన్ని కన్స్ట్రక్షన్ కోసం 3.5 కోట్లు దీనికి మంజూరు అయితే అప్పుడు 1976లో మంజూరు అయితే అది కొన్ని సంవత్సరాల తరబడి అంటే 40 ఏళ్ళ తరబడి తర్వాత కరెన్సీ అనేది పెరగదా. మళ్ళీ 2015 నాటికి వచ్చినప్పటికీ ఈ కరెన్సీ రేట్లు అనేది పెరగడం అయితే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈ డ్యామ్ని పూర్తి స్థాయిలో రైతులందరికీ నీరు అందించాలనే ఉద్దేశంతో 2015 అక్టోబర్ 9 తారీఖున తదితర అధికారులతో సమావేశమయ్యగా ఒరిస్సా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నవీన్ పట్నాయక్తో కూడా సమావేశం అయ్యగా ఒరిస్సా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నవీన్ పట్నాయక్ గారు ఇలాంటి సమస్యలు ఉన్నాయి, ఆ డ్యామ్ కట్టడం వలన పలానా కుటుంబాలకి నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి అని వాళ్ళు తగిన కారణాలు చెప్పడం వలన ఆ కారణాలకి ఇది పూర్తి స్థాయిలో అనేది జరగకుండా అలా ఇలాంటి కారణాలు ఉండడం వలన ఈ డ్యామ్ అనేది పూర్తి స్థాయిలో కట్టడం అనేది జరగలేదండి. అని దీన్ని పూర్తి స్థాయిలో అందించడానికి కొంతమంది అధికారులతో సమావేశం అయ్యగా, అధికారులు ఇంజనీరింగ్తో సమావేశం అయ్యగా ఇంజనీరింగ్ ఏమని చెప్పారంటే, ఫలానా ఇది కాలువ తీయాలంటే మినిమం 23 కిలోమీటర్స్ వరకు కాలువ తీయాల్సి ఉంటుంది అని చెప్పగా, అయితే 2016 జూన్ నాటికి 39 కోట్లు అనేది మంజూరు చేయడం అయితే జరిగింది. అయితే 39 కోట్లు మంజూరు చేయగా మళ్ళీ దీన్ని కాలువలు తీయడానికి స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఈ కాలువ పనులు జరుగుతుండగా ఇక్కడున్న రైతులు ఏంటంటే పరిహారం చెల్లిస్తేనే ఈ కాలువలు అనేది తీయడం జరుగుతుంది, లేకపోతే ఈ పనులు అనేవి ఏవి జరగవు అని మళ్ళీ ఈ రైతులందరూ దీనికి గొడవలు చేయగా, ఈ కాలువ తీయకుండా ఇవ్వగా ఇలా అన్నమాట. ఒక్కో కారణాలు ఒక్కో కారణంగా ఈ డ్యామ్ అనేది మిస్టరీగా అలాగే పూర్తి స్థాయిగా కంప్లీట్ కాకుండానే అలానే మిగిలిపోయింది ఇది.